పుట్టుకతో మానసిక వికలాంగుడైన ఓ అనాథ బాలుడి పట్ల అసాధారణ కారుణ్యం చూపారు పౌర సరఫరాల శాఖ ఎన్ఫోర్స్మెంట్ డిప్యూటీ తహసీల్దార్. వివరాల్లోకి వెళ్తే నల్గొండ జిల్లా శాలి గౌరారం మండలం అంబారిపేటకు చెందిన ఓ కుటుంబం శనివారం నాడు నల్గొండ కలెక్టరేట్ కు ఓ పని నిమిత్తం వచ్చారు. విధి నిర్వహణలో ఉన్న పౌర సరఫరాల శాఖ ఎన్ఫోర్స్మెంట్ డిప్యూటీ తహసీల్దార్ మాచన రఘునందన్ వారితో పాటు ఓ పసివాన్ని గమనించారు. వారికి అల్పాహారం కోసం ఆహ్వానించగా బాలుడు సృజన్ నడవలేడని, పుట్టుకతోనే మానసిక వికలాంగుడని బాలుడు చిన్నాన్న నరేష్ తెలిపారు. దీంతో ఆ బాలుడి స్థితికి చలించిన మాచన సృజన్ కు పూర్తిస్థాయి చికిత్స ఉచితంగా అందజేస్తామని హామీనిచ్చారు. హైదరాబాద్ లో ఉన్న న్యూ లైఫ్ హోమియో కేర్ వైద్యులు డాక్టర్ గద్దె సుభాష్ చందర్తో మాట్లాడారు. బాలుడి దీనస్థితి గురించి వివరించారు. సృజన్ కు పూర్తి ఉచిత చికిత్స అందించాలన్న తన సంకల్పాన్ని తెలియజేశారు. రఘునందన్ నిర్ణయాన్ని సుభాష్ చందర్ స్వాగతించారు. మాచన రఘునందన్ మానవత్వం పట్ల సృజన్ నాయనమ్మ హర్షం వ్యక్తం చేశారు. సామాజిక బాధ్యతగా తను ఈ నిర్ణయం తీసుకున్నట్లు రఘునందన్ వివరించారు.
సృజన్, నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం, ఏ ఊరు?
సుజన్ కుమార్.
అంబారిపేట.
అమ్మారిపేట.
అమ్మవారిపేట, అంబారిపేట.
అంబారిపేట సార్.
ఈ అబ్బాయి వయసు 8 ఏళ్ళు. పుట్టినప్పటి నుంచి కూడా నడవలేని పరిస్థితిలో ఉండు. అయితే ఈరోజు నల్గొండ జిల్లా కలెక్టరేట్లో యాదృచ్ఛికంగా ఈ అబ్బాయిని చూడడం జరిగింది. అయితే ఈ అబ్బాయికి వైద్యం ఉచితంగా చేయించడానికి సంకల్పం తీసుకోవడం జరిగింది. హైదరాబాద్లో డాక్టర్ జి సుభాష్ చంద్ర అని హోమియోపతి వైద్యుడు ఉండు. ఆ వైద్యుని వద్ద ఈ అబ్బాయికి ఎంత ఖర్చు అయినా కానీ, అంటే 1,00,000 రూపాయలు ఏం ఖర్చు కావు, 8 ఏళ్ళే కాబట్టి ఈ అబ్బాయి నడవలేని పరిస్థితిలో ఉండు, నిల్చోబెడితే నడవడు, ఆ పరిస్థితిలో ఉండు. ఒక ప్రభుత్వ ఉద్యోగ సామాజిక బాధ్యతగా నాకు భావించి ఈ అబ్బాయిని నా చేతనైనంత మేరకు నయం చేపిద్దామని, ఎందుకంటే మానవ సేవ మాధవ సేవ అంటారు కాబట్టి ఎన్నో గుళ్ళు గోపురాలు తిరిగి హుండీలలో వేల రూపాయల 100 రూపాయలు డబ్బులు వేస్తుంటాము. ఆ పట్ల భగవంతునికి సమర్పించే బదులు ఒక అబ్బాయి ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని వాడు మంచిగా అయితే ఫ్యూచర్ బాగుంటుంది కాబట్టి ఎంత ఖర్చు అయినా పర్లేదు ఖర్చు చేయించి బాగు చేద్దామని చెప్పేసి నాకు ఈరోజు ఏదో అనిపించడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన ఈ అబ్బాయి వాళ్ళ నాన్నమ్మకి వాళ్ళ బాబాయ్ ఏం పేరు నీ పేరు?
నరేష్.
నరేష్కి ధన్యవాదాలు. చూడండి.